Jungle.
Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరంమండలం మన్యపరట్లగ్రామంలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని గ్రామస్తులు సద్వినియోగం చేసుకోవాలని ఎంపీడీఓ జె రాంబాబు కోరారు. గునుపూడి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గునుపూడి ప్రాథమిక వైద్యాధికారి అనూష మాట్లాడుతూ పేదలకు తమ గ్రామంలోనే మెరుగైన వైద్యం అందించాలని ఉద్దేశంతో ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో అన్ని రకాల చికిత్సలకు వైద్యులు ప్రజల వద్దకే వచ్చి వైద్య సేవలు అందిస్తారని చెప్పారు. పీహెచ్సి పరిధిలో పరిష్కారం కాని వ్యాధులను గుర్తించి వారిని నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి కానీ విశాఖపట్నం కేజీహెచ్ కని తరలించి మెరుగైన వైద్యం అందించనున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో doctor G Lalitha, P Aditya, Someswara Reddy, Gunupudi P H C M P H E O Nageswararao, A O Parthasarathi, మండల విద్యాశాఖ అధికారి రెండు, పంచాయతీ కార్యదర్శి చిన్నబాబు, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
జాస్ క్యాంపెయిన్ వల్ల ఏంటంటే చాలామంది హాస్పిటల్‌కి రాలేని వాళ్ళు అలా ఉంటారు కదా! వాళ్ళందరికీ ఏంటంటే ఇది ఒక హెల్త్ క్యాంప్. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన హెల్త్ క్యాంప్ అనమాట. దీనివల్ల ఏంటంటే ఇంట్లో ఎవరైతే హాస్పిటల్‌కి రాకుండా చూపించుకోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చూపించుకుంటారండి. మా దగ్గర మేము ఏమైతే ట్రీట్మెంట్ చేయగలమో, లైక్ వాళ్ళకి ముందు నుంచి హైపర్ టెన్షన్, డయాబెటీస్, ఇంకా దేనికైనా మందులు వాడితే అవన్నీ మేము రాస్తాము. ఇక్కడ కొన్ని కొన్ని ఆపరేషన్ కానీ అలాంటివి ఏమైనా కావాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళు మేము రిఫర్ పెడతామండి. అంటే నర్సీపట్నం అలా రిఫర్ పెడతాము. అవసరమైతే కేజీహెచ్ రిఫర్ పెడతాము. అది వాళ్ళ తీవ్రతను బట్టి, రో డిసీజ్ తీవ్రతను బట్టి మేము రిఫర్ పెడతాము. ఇక్కడ వచ్చిన వాళ్ళకైతే మేము ట్రీట్మెంట్ చేసి మందులు అవన్నీ కూడా ఇక్కడే ఇచ్చేస్తాము.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.